కాంగ్రెస్ కార్యకర్త అనేది ఊరికి ఒక పది మంది ఉండరు. గత పదేళ్ళ కేసీఆర్ అనేది ఒక్క రోజు కూడా ఏడ కనిపించలే.
ఓకే.
ఫామ్ హౌస్ తప్ప బయటికి ఏడే రాలే. రేవంత్ రెడ్డి పిలిస్తే చాలు ఏడికి అనుకుంటే ఆడికి పోతున్నాడు, ఏ పనులు అనుకుంటే ఆ పని చేస్తున్నాడు.
నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ వాళ్ళన్నగ.
అన్న జిఎంఆర్ ఉన్న నాకు వచ్చిన పార్టీకి వచ్చిన నుంచి పార్టీకి చాలా కష్టపడ్డాడు, చాలా కార్యకర్తలను కలుపుకోపోయాడు.
కాంగ్రెస్ జెండెత్తి కదిలి వస్తుండే జిఎంఆర్, పోలమూరు పల్లె పులికేకరన్నో జిఎంఆర్. దేవరకద్ర జనులు మెచ్చినోడు పండుగోలే.
హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు దేవరకద్ర నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి మదనపురం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారైతే విజయ్ కుమార్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక పంతొమ్మిది నెలలు కావస్తా ఉంది. మరి పంతొమ్మిది నెలల కాల వ్యవధిలో మరి ఎలాంటి సంక్షేమ పథకాలు చేస్తా ఉన్నారు? అదేవిధంగా ఈరోజు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అసలు కాంగ్రెస్ పార్టీలనే ఉండడానికి గల కారణాలు ఏంది? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి నాయకులకు ఏమన్నా ప్రాధాన్యత దొరుకుతా ఉందా అనే విషయాల గురించి మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారు విజయ్ కుమార్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
నా ముఖ్యంగా నీకు కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా మీరు అనుకున్నది ప్రజలకు సేవ చేయాలని, దాంతో పరంగా మీకు అధిష్టానం కూడా గ్రహించి మీకు ఇవ్వడం జరిగింది. అదే ఎలా చూస్తారు నా విషయాన్ని?
ఇప్పటివరకు బాగానే ఉందన్న. గత ఇరవై ఏళ్ళ కింద నుంచి పార్టీలోనే ఉన్నా, ఓటాకు రానప్పటి నుంచి ఆ రోజు నుండి ఈ రోజు వరకు నువ్వు పార్టీ గుర్తించి పార్టీ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఎమ్మెల్యే సార్ పిలిచి మార్కెట్ డైరెక్టర్ పదవి ఇచ్చిండు.
నా మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వస్తుంది అని చెప్పేసి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేశారా?
మేము కన్ఫామ్ కష్టపడ్డాం కదా, పార్టీ కార్యకర్తలు బాగా కష్టపడి పనిచేసే కార్యకర్తలు, వాళ్ళు కష్టం చేసి అందరం తిప్పల పడి గత ప్రభుత్వం ప పదిహేనులో అధికారం వచ్చినా కూడా వాళ్ళు ఏం చేసిండ్రు ఏం లేదు అనేది ఆ పథకాలు ముందు తీసుకుపోయి జనాలకు చెప్పి తీసుకొచ్చినాం. ఇది మరి ఉన్న నాకు వచ్చిన పార్టీకి వచ్చినప్పటి నుంచి పార్టీకి చాలా కష్టపడ్డాడు, చాలా కార్యకర్తలను కలుపుకోపోయిండు, చాలా రకరకాలుగా చాలా మస్తు శ్రమ చేసిండు, అంతా చేసి కార్యకర్తలందరికీ ఇది బలంగా వెనక తోడున్నాడు. కాబట్టి ఈరోజు జనాలు కార్యకర్తలు గట్టిగా వెళ్ళిపోయారు లోపలికి.
అన్న మీరు యాక్చువల్గా చెప్పాలన్నా సార్ రాంగ్ చూసారా?
అంటే పద గత పదేళ్ళ సీఎం కేసీఆర్ అనేది ఒక్క రోజు కూడా ఏడ కనిపించలే.
ఓకే.
ఫామ్ హౌస్ తప్ప బయటికి ఏడే రాలే. కానీ ఇప్పుడున్న మన తెలంగాణ పులిబిడ్డ రేవంత్ రెడ్డి పిలిస్తే చాలు ఏడికి అనుకుంటే ఆడికి పోతున్నాడు, ఏ పనులు అనుకుంటే ఆ పని చేస్తున్నాడు. ప్రతి కార్యకర్త ఏది ఇప్పుడు పేపర్ రాసిస్తే అది చేసే ఉండి కూడా ఏం చేయలేకపోయింది. ఇదే మన కురుమూర్తి ఉంది, అసలు పట్టించుకోలే, అసలు గుడినే టెంపుల్ నడుచుకోలే. మన తిరుపతి తర్వాత ఇదే అంటారు, అసలు దాని గురించి దాని ఏం ప్రస్తావన లేదు, ఏం లేదు. ఈరోజు జేఎంఆర్ గారు పోయి ఒక మాట అడిగేటాలకు అప్పుడప్పుడే నూట పది కోట్లు శాంక్షన్ చేసి పని నడిపిస్తున్నాడు. వాళ్ళకు దోసుకోవడం తప్ప వేరే ఈ ఆలోచన లేదు కదా పరిపాలన. ఎన్ని వచ్చినా వాళ్ళు దోచుకొని వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు తినాలి, వాళ్ళే తిరగాలి. జనాల గురించి పట్టించుకునే ఆలోచన లేదు, జనాల గురించి వాళ్ళకి తెలియదు కదా విషయం. జనాల గురించి తెలిసిన వ్యక్తి ఎవరు? జేఎంఆర్. కాబట్టి జేఎంఆర్ ఈరోజు పోయి డైరెక్ట్ సీఎంతో చెప్పి తీసుకొచ్చి చేస్తున్నాడు పని.
అన్న ఇంకొకటి, మహబూబ్ నగర్ అంటే వలసల జిల్లా, కరువు జిల్లా. మరి ఇలాంటి వలసల నుంచి, కరువు నుంచి ఏమైనా విముక్తి చేకూర్చే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే ఎవరు సపోర్ట్ లేకుండా ఎదురున్నటువంటి వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ సీఎం అయిండు. ఇక్కడ సీఎం అయినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి కరువు కాటకాలు ఏమైనా దూరం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అవి వలసలు అనేది దూరం కావాలనే ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్టు. ఖచ్చితంగా వలసలన్నీ పోతాయి, జనాలు హ్యాపీగా ఉంటారు, మంచిగా బతుకుతారు, ఇంకా పరిపాలన సూపర్గా చేస్తాడు.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు మార్కెట్ డైరెక్టర్గా అయితే మిమ్మల్ని ఈరోజు అధిష్టానం కావచ్చు, జిఎంఆర్ గారు కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి మీ నాయకులు కూడా కావచ్చు, ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతో మీరు ముందుకైతే వెళ్తా ఉన్నారు. అన్న ఇంకొక విషయం, అతి తొందరలోని లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. మరి లోకల్ బాడీ ఎలక్షన్లో
ఆ న్యాయంగా మన ఆ రోజు మాట ఇచ్చిండు, ఆ మాట కట్టుబడుతున్నాడు. ఆ దానికి కట్టుబాటుకి ఇప్పుడు బీజేపీ అలాంటి మోడీ అనే వ్యక్తి అసలు దానికి ఖండిస్తలేడు. కాబట్టి దానికోసమే ఈ స్థానిక ఎలక్షన్లు వెనక వెనక పెట్టిండు. లేకపోతే ఎప్పుడో జరిగేటివి జరిపిస్తాడు.
ఇప్పుడు ఫార్టీ టూ
ఇప్పుడు స్థానిక ఎలక్షన్ జరిగితే బీసీ రిజర్వేషన్లు కావు, మళ్ళీ వెనక పడిపోతాయి. కాకపోతుందనే బీజేపీలు బెదిరుకొని ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. ఇప్పుడు బండి సంజయ్ వీళ్ళల్లా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఏం మాట్లాడుతారు బీసీల గురించి? మనది ఏమన్నా అంటే ముస్లింల గురించి మాట్లాడు. ముస్లింల దీనికి తేడా ఏముంది? ఏముంది చెప్పు దీనికి? ముస్లింలకు బీజేపీలకి బీసీలకు ఏముంది? ఇప్పుడు బీసీల గురించే కదా మాట్లాడేది రేవంత్ రెడ్డి, ముస్లింలు కాదు కదా. మళ్ళీ ఎందుకు అంత బెదురుకుంటున్నారు వాళ్ళు? ముస్లింలు ఎందుకు తీసుకొస్తున్నారు? ఇప్పుడు బీసీలు ఆడితే బీసీల గురించే తేవాలి కదా, వాళ్ళు ఎందుకు వస్తలేరు? బీసీల బలా పక్క పెట్టి మళ్ళీ ముస్లింల ముందర చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది
మీరు చెప్తా ఉన్నారు ప్రజల కోసం ఉన్నటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. అందుకే ప్రజల కోసం ఈరోజు ఎంత శాయశక్తులైనా బీసీ రిజర్వేషన్ కోసం కూడా పోరాడుతుంది అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పోరాడుతుంది మరి.
ఇంకొక విషయం, ఈరోజు మదనపురం మండలం ఇక్కడ ఈ పరిధిలో ఎలా ఉండబోతుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ?
సూపర్గా ఉందన్న. ఇంకా మేము వస్తున్నాం, ఇంకా కొంత బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా పార్టీలో జాయిన్ అవుతుండ్రు, సంతోషంగా వాళ్ళంతా వాళ్ళు కృషితోనే వస్తుండ్రు, పార్టీ బలోపేతంగా పెరుగుతుంది. ప్రజలు అంటే గుర్తు లేదు కదా, ప్రజలు అనేది వాళ్ళకు ధ్యాస లేదు కదా. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ సీట్లు కావాలి, ఏ సీటుకి ఎక్కాలి, ఏ సీట్లో కూర్చోవాలి, ఏ సీటుకి ఎంత లాభం వస్తుంది, ఎంత పంచుకోవాలి, ఎంత పంచిస్తారు అనేది వాళ్ళకి అదే ధ్యాసలు తప్ప జనాల గురించి వాళ్ళకి ఏం అవసరం చెప్పు పట్టించుకునే.
వాళ్ళలాగా కాంగ్రెస్ పార్టీ కాదు కదా, కాంగ్రెస్లో ఉన్న సీఎం రెడ్డి సీఎం రెడ్డి అట్లా కాదు కదా, ఇప్పుడున్న మా జీఎం ఎమ్మెల్యే అట్లా కాదు కదా. జనాలు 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 బాగుంటేనే మేము, మేము బాగుంటేనే జనాలని జనాల గురించే వాళ్ళు చేస్తారు తప్ప వీళ్ళు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఇయ్యలే. వీళ్ళు తెలుసు ఇప్పుడు జనాల పరిపాలన ఏంది, కథ ఏంది, రైతులు ఎట్లా ఇబ్బంది పడుతుండ్రు, ఊరుల్లో ఏందనేది తెలుసు కాబట్టి వీళ్ళు బాగా తెలుసు కాబట్టి అన్నీ చేస్తుండ్రు. మళ్ళీ పదిహేనులో ఒక కార్డు ఇచ్చిండ, ఇప్పుడు మన పంతొమ్మిది నెలలకే కదా మన రేవంత్ రెడ్డి ఇచ్చింది. ఇప్పుడు ఇన్ని కాళ్ళు ఇప్పుడు జనాలు ఎంత సంతోషంగా ఉండరు ఊర్లలో.
ఇంకొకటి అన్న, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి నడుస్తా ఉంది మాన్య. మరి ఇందులో భాగంగా ఈరోజు మన గ్రామానికి ఎన్ని తీసుకోగలిగారు
ఎనిమిది ఇళ్ళు ప్రస్తుతానికి మాకు ఎనిమిది ఇళ్ళు ఎనిమిది ఇళ్ళు.
మీరు? ప్రస్తుతానికి ఒక ఎనిమిది ఇండ్లు. అంటే నెక్స్ట్ ఏమన్నా హామీ ఇచ్చారా మీ ఎమ్మెల్యే గారు? కంపల్సరీ నెక్స్ట్
మళ్ళీ ఇవి ఈ ఎనిమిది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అంటే ఇప్పుడు ఊర్లే మా ఊర్లో ఏమంటే ఇవి ఆల్రెడీ మన కొన్ని ఇల్లు కట్టిండ్రు కాబట్టి తక్కువ ఉన్నారు కాబట్టి మా ఊర్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది మంది వచ్చారు, ఎనిమిది మందికి ఇచ్చినాం.
ఓకే
తర్వాత నెక్స్ట్ మళ్ళీ వచ్చిన ఉంటే మళ్ళీ ఇస్తాను ఎమ్మెల్యే సాబ్ కూడా అట్లా ఏం లేదు, ఇంకా ఎంతమంది అయినా సరే కట్టుకోండి అని చెప్పి మాకు భరోసా వచ్చింది, ఎంతమంది అయినా ఇస్తా అని చెప్పిండు.
కంపల్సరీ భరోసా ఇచ్చిండు మీకు ఎమ్మెల్యే గారు. ఓకే,
కాబట్టి ఇప్పుడు జనాలు ఎట్లా ముందుకు వస్తే అట్లా ఇచ్చేస్తున్నాం. కానీ
జనాలు ఏ విధంగా ముందుకు వస్తే ఇది కట్టిన తర్వాత కంపల్సరీ
ఇప్పుడు సంతోషంగా ఉండాలి, వాళ్ళు కూడా సంతోషంగా కట్టుకుంటారు నాకు ఇవి అంటే ఇంత బలవంతంగా పోయి ఇచ్చి వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కదా.
మీరు చెప్తా ఉన్నారు కంపల్సరీ ప్రజాప్రభుత్వంలో వాళ్ళకు హ్యాపీగా ఉంటేనే మేము ఏమైనా చేయగలుగుతాం, వాళ్ళు సంతోషంగా లేకపోతే మేమేం చేయలేమని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు.
మళ్ళా మళ్ళా
అన్న ఇంకొకటి విషయం అన్న, ఈరోజు మీరు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎనిమిదిండ్లు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఇచ్చారా లేదంటే అర్హులైనటువంటి వ్యక్తులకు ఇచ్చారా?
అందరికి అందరికి ఇచ్చినామన్న, కట్టుకున్న వాళ్ళందరికీ నా పార్టీ గీట అని చూడలే. ఊరు జనాలు మన జనాలు అందరూ వేసినా కానీ మనం ఈరోజు ప్రభుత్వం నిలబడింది. కాబట్టి ఈరోజు పార్టీలు వీళ్ళు ఉంటే లేకపోతే వాళ్ళు పార్టీల గురించి చూసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా. ఇల్లు ఎవరికైతే లేదు నాకు కట్టుకోవటం అంటే ఇచ్చేసినాం.
ఇది
మన పార్టీ గుర్తింపు ఉండాలి. ఒక ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చినది ఒక ఊరికి జనాలకు అనేది ఒకటి ఉండాలి, అడగందాడు ఇచ్చిరా అనేది ఉండాలి.
అన్న ఇప్పుడు మన విజయ్ కుమార్ గారు అయితే మన దగ్గర ముఖాముఖి కార్యక్రమాలు అయితే పాల్గొన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కష్టపడినటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత దొరికిందని చెప్పేసి, అదేవిధంగా దొరకనటువంటి వ్యక్తులకు కూడా కంపల్సరీ దొరుకుతుందని చెప్పేసి ఈరోజు విజయ్ కుమార్ అయితే మన దగ్గర చెప్పారు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది నెలల్లో ఎన్నో సంక్షేమ పథకాలు, ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయనటువంటి పనులు మొత్తం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితా ఉన్నాయి. పంతొమ్మిది నెలలే ఈరోజు పది సంవత్సరాలు పరిపాలన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పేసి ఈరోజు విజయ్ కుమార్ గారు అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళందరికీ ఇచ్చే కెపాసిటీ కూడా ఈరోజు మా ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా ఉంది. అదేవిధంగా అర్హులైనటువంటి వ్యక్తులకు ఈరోజు లోకల్ బడిలో అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల ప్రస్తావన కూడా వాళ్ళకే ఇస్తా ఉన్నాం, పార్టీతో సంబంధం లేకుండా. ఎందుకంటే గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఉంటారు కాబట్టి పార్టీకి తిరిగినటువంటి వ్యక్తులు కాకుండా పేద ప్రజలకు ఎవరికైనా పర్లేదు కట్టుకుంటాము అని చెప్తే కంపల్సరీగా వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అనేది మేము కంపల్సరీ ఇస్తున్నాం అని చెప్పేసి కూడా అన్నగారు చెప్తా ఉన్నారు. అదే విధంగా ఈ రోజు కరువు జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు సీఎం అయిండు, అదొక చాలా హ్యాపీ. అదే విధంగా ఇక్కడ కరువు కాటకాలు కూడా దూరమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా అన్నగారి ముఖాముఖి కార్యక్రమం చెప్పడం జరిగింది.